సాహిత్య రత్న అన్నాభావు సాఠే గారు చదువు లేకపోయినా, చదువుకోకపోయినా డాక్టరేట్ సాధించి ప్రపంచాన్ని మార్గదర్శకమైనటువంటి ఒక గొప్ప సాహిత్యవేత్త. ఎన్నో పుస్తకాలను రాసి, కాదంబరులు, నవలలు, రచనలు చేసి, సినిమా కథలు రాసినటువంటి చదువుకోలేని ఒక నాయకుడు. ఒకరోజు చదువుకొని ప్రపంచ చరిత్రని తిరిగి రాసినటువంటి నాయకుడు అన్నాభావు సాఠే గారు. బడుగు బలహీన వర్గాల కోసం, పేద మధ్యతరగతి వాళ్ళ కోసము, దళితుల కోసం ని నిరంతరం పోరాడినటువంటి నాయకుడు. అలాంటి నాయకుడు ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిన రోజు ఈరోజు. అందుకే ఊరూరా, వాడవాడ, గల్లి గల్లి మొత్తము అన్నాభావు సాఠే గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే భైంసా ప్రాంతంలో ఉన్నటువంటి ఆల్ ఇండియా బుద్ధిస్ట్ సొసైటీ నాయకులు ప్రసంజిత్ గారు, అన్నాభావు సాఠే రాష్ట్ర ఉపాధ్యక్షుడు చంద్రబాన్ గణపత్ గారు తదితర నాయకులు ఈ.